ఇస్తాను.
అయ్యా, నువ్వు బంగారం ఇవ్వకుండా మంచిదే.
అవునా?
నువ్వు డబ్బులు ఇవ్వకుండా మంచిదే. నా పిల్లలకి అంటే ఎంత బాధపడుతుందో. నేను ఉరుకుతానా? నేను ఉరుకుతా.
అరే ఆగు. నా ఆట ఉంటే రాజాది రాజులు ఎంతమంది వచ్చారు? ఎవరినేమో మోసం చేసి వాళ్ళ దగ్గర బంగారం తీసుకున్నావు? తీసుకున్న బంగారం ఆడబెట్టరా. తీ.
అయ్యా, ఈడెవడో బెదిరిస్తే ఇస్తాడు అనుకున్నా, పొల్లు పొల్లు దెబ్బలు కొడతాని బాణం నిలబెట్టిండు.
నేనే ఇంతటి వాడనంటే
నేనే ఇంతటి బాణంటే ఇక నాకన్నా మించినోడే ఈడు.
ఏయ్!
నా ప్రాణం ముఖ్యమా?
తీ.
అప్పుడు తీసిన ఉంగరం ముఖ్యమా? అయ్యా, ఒక్కడు వచ్చిండు, ఆనికి చెప్పులు కుట్టిన ఆని బెదిరిస్తే భయపడి ఏళ్ళకు ఉన్న ముద్దు ఉంగరం ఇగో నాకు ఇచ్చిండు, ఒక్కటి ఇచ్చిండు వాటి
అవునా? ఆహా.
ఇదే
ఒక్కడే.
నాదా నాదా నవ్వు బాల మహారాజు, మా తల్లిదండ్రి నీకు నాకు పెళ్లి చేయంగా పెళ్లిలో పెట్టారు ప్రతాని ఉంగరం. ఈ ఉంగరం ఈడవేసి కాబట్టి వెళ్ళిపోయావా స్వామి? నా వద్దన్న మాట వినకపోతివి నాదా. నన్ను మారాసి నన్ను మారాసి నువ్వు ఎక్కడున్నావా నానాదా నువ్వు బాలరాజా?
నన్ను మరచి వెళ్ళినావా ఓ నాదా రాజా.
ఏ చోటు నాను ఉంటావయ్యా, ఎక్కడని నిన్నెతకవాలే, చెప్పినొక్క మాట నాదా వినకపోతివి నా ప్రాణనాదా. నాదా నాదా నవ్వు బాల మహారాజు అనుకుంటా ఇంకా ఏ రాజ్యం వెళ్ళిపోవాలని రగరగరగా వస్తున్నాను. రావంగా ఆ పట్టణం ఏం పట్నం ఉన్నది? ధర్మంగా పట్నం ఉన్నది. ధర్మంగా పట్నం ఎలా చేరుకుంటున్నా?
ఈ ధర్మంగపట్నంలో మేము ధర్మ ఓటలు పెట్టి ఓడించుకునేటోళ్ళం. మొన్న వచ్చినోడైతే ఎంత కిరకం.
ఆ
ఇక మళ్ళీ కూడా నచ్చడేమని కావాలి కాయంగానే అబ్బోయి ఆనికి కొంచెం ఉండే సొమ్ములు వీరికి
ఆ ఆ
సత్తి సత్తి
బాగున్నాయి. ఏంద్రా
ఆ
ముండ కొడుకు చేసినా
చేసి
అత్తాండు అత్తాండు వాడు.
చేసినా ఏంద్రా
సత్తి
అది కోమాట్లు కోమాట్లు ఎంత
సత్తి
ఏంద్రా ఏంద్రా చేసినా నీ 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 బొత్త పాడవాడ ఏంద్రా
ఇప్పుడు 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 అబ్బో గుద్ది గుద్ది ఆడే గోకు అంటే గోకం.
నీ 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 గోకుడు పాడవాడ ముండ కొడుక
ఆగే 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 ఆగే. కొత్త కొత్త కొత్తదారవా కొత్తదారవా
కొట్టినారు మరి ముండ కొడుక దాన్ని go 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 గోకు అంటావు.
ఇంకా తన్నుడు తప్పుతుంది.
గి పిల్ల మీద గోకు పెడతాను గోకే అంతే.
అడుగుసో అడుగుసో గో రత్తున్నా.
సరే సరే నువ్వు నీ రా.
ఇగో ఇగో శేషుగా అన్నప్పుడు అనుకుంటారు. ఓ బిడ్డ, ఓ బిడ్డ, ఓ కొడుకు, అబ్బో బాగా మంచిగా ఉన్నావు నాయన.
ఎవరమ్మా? నువ్వే
మేము తో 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 అంటాం.
కోమట్లు.
ఇక రా బిడ్డ, కళ్ళు ఉడుచుకుపోయినాయి పాపం, నీ డొక్కంత ఉడుచుకుపోయింది బిడ్డ.
అవునమ్మా.
అవును.
ఇగో ధర్మ ఓటలు పెట్టినావు, పట్టడు పట్టడు ప్లేట్ అన్నం తినిపోరా.
అవునా
ఉట్టిగానే ఉట్టిగానే పిరిగానే.
ఆహా.
అమ్మా? అమ్మా కోమటి సత్తమ్మ, నాకు అన్నం వద్దు తల్లి, నా దగ్గర డబ్బులు లేవమ్మా.
అయ్యో ఎంత ఆకలి అవుతుందో బిడ్డ. డబ్బులు ఏమీ లేవు, పిరిగానే
ప్లేట్ అన్నానికి
అట్టిగానేనా?
ప్లేట్ అన్నం ఏమి లేదు.
ఎంత రేట్ అవుతుంది?
ప్లేట్ అన్నానికి రేట్ ఎంత అవుతుంది తల్లి?
ఏ రేట్ ఏమి లేదు, 5 పైసలు తీసుకొని పిరిగానే పెడతాను.
తిరిగినేనా?
అవును.
మళ్ళా డబ్బులు అడగకూడదు కదా.
ఏ ధర్మ ఓటరు
అట్టే అట్టే.
చూచో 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 చూచో.
ముండ కొడుకు చూసుకోగలరా? కూర్చో కూర్చో కూర్చో.
కూర్చోమని కుర్చీ వేయమని అంటాడు.
కాదే
ఆ
దా దా
మరి.
నత్తోడు గట్టికోడు.
దా దా బిడ్డ, దా బిడ్డ, అవ్వ బిడ్డ, కూర్చో కూర్చో బిడ్డ. ఇగో అరటాకు చెప్తాను, అరటాకు అరటాకు వేసి గి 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 ఉచ్చి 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 చారు పోతా
అవునా? అట్టి సారు,
ఉత్తసారు పోయి
బిడ్డ. బిడ్డ
అట్టి సారు.
అదే చూసే సత్తి గుద్దపప్పాయే.
గు
ముద్దపప్పు.
ఎత్తాను బిడ్డ. మా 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 మాకు మా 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 చేసాకు ఇగో ఇంత ఇంత ఇంతనా
సత్తి ఆగా బొట్టేసి నేతి బొట్టు వేసినావా?
నాకు
నేతి బొట్టు వేసినావా?
బిడ్డ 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 కొక్క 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 నీకు నీకు ఇంకా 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 అన్న అన్నమే అన్న అన్నమే
అవును బిడ్డ కొడుక. అమ్మ ఇంకా కొంచెం అంది.
చేసి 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 చేసుకో
బొత్తే బొత్తు నేతి బొట్టు.
నాయన నాయన కొక్క కొక్క కొక్క
అవును
పెళ్ళి అయిందా?
నాకా? నాకు పెళ్ళి కాదు.
మీ పట్టణము పేరు ఏం పేరు?
మా పట్నం పేరా?
పెళ్ళి కాదు. మీ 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 తల్లి త త త త ఊరు పేరేంది?
మా తల్లిదండ్రి ఊరి పేరా?
మంచిగా.
మా తల్లిదండ్రి ఊరి పేరు ధర్మంగా పట్నం అంటారు.
మీ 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 తల్లిదండ్రి పేరు?
మా బాబు ధర్మంగా మారాదు, మా తల్లి ముత్యాల గన్య.
శేషయ్య.
మా అత్తగారు ఊరి పేరు గాంధర్వ పట్నం అంటారు. మా మామ గాంధర్వ మహారాజు, మా అత్త ప్రేమలమ్మ.
అవును.
శేషగా.
అమ్మా
నీ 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 పేరు?
నా పేరా లలిత మహారాజు అంటారు.
బిడ్డ ఇంకా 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 అన్న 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 అన్నం పెట్టనా?
అమ్మ నా కన్న తల్లి ఆతుదండి చాలు తల్లి, నేను తిన్న అన్నం.
సరేనయ్యా.
అయ్యా పోతావా?
అవునయ్యా.
ఇక పోతా కానీ బిడ్డ, మా ఇంటికి పాపం కాగితం వచ్చింది. ఈ కాగితం మాకు చదవాలంటే నాకు నత్తే, మా ఆయనకు నత్తే. ఇంకేమున్నదో బిడ్డ కొద్దిగా రాసి చదివి వినిపించిపో అంతే.
అవును అలాగే.
ధర్మంగ పట్టణము వేలేటి ధర్మంగ మహారాజు, ధర్మంగ మహారాజు అనగా మా తండ్రి నా పెళ్లి కొరకై 12 లక్షల డబ్బు అప్పుగా తీసుకున్నాడు.
అవును అని నా పెళ్లికై 12 లక్షల డబ్బు తీసుకున్నాడు మా తండ్రి ధర్మంగా మారాడు.
12 లక్షలు ఆ సంతకం ఎవరిది? సంతకం మీ తండ్రిదే కదా.
అవును తండ్రి.
తండ్రి తీసుకున్న అప్పు ఉంటే కొడుకు తీరాలి, తండ్రి సంపాదించిన కుప్పు ఉంటే
అవును.
కొడుకు తినాలి.
కొడుకు తినాలి.
అవును.
ఆహా, ఇట్లానే మంచి మాట, లేకపోతే చెడ్డ మాట. ఇక్కడ నువ్వు అప్పు కట్టారా లలిత రాజా. పోతే నీకు పోనీ అనురా లలిత రాజా.
ఏయ్ సత్తమ్మ, బాగా మదానమత్తి కళ్ళ కావరు కానక తిరిగేది కొన్నేళ్ళు అన్నట్టుగా ఒంట్ల రక్తం ఉలకపోయగా.
వామ్మో, ఈడు ఆడ అప్పుడు వచ్చిన గింత తిన్నాడు కానీ ఈడు పాడుగా నా ఓటలే కాల్ చేసిండే వామ్మో.
అయ్యో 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 సై.
ఏ ఓమటి సత్తమ్మ, అట్టి మాటలు వడిగట్టి బట్టగాల్చి బదనము చేసి ఇట్ట ఎంతమందిని మోసపుచ్చావు, ఎంతమందిని ముంచారే మీరు?
ఎంతమందిని ముంచారు మీరు? మా బాబు సంతకం అది కాదు,
మా బాపు సంతకం అది కాదు.
కాదు.
మా బాబుకి ఏమి కరువైందని నీ ఇంటికి వచ్చి అప్పు తీసుకుంటావు?
తీసుకున్నాడు.
ఆహం ఆనందము నువ్వే రామ రామ శ్రీ రఘు రామ. తలుపుకోవే తాత పెద్దల రామ శ్రీ రఘు రామ. ప్రధానమంత్రి వచ్చిందా? అట్టి మాటలు ముచ్చట ఉన్నవా రామ శ్రీ రఘు రామ. నీ ప్రాణం మీదిసేదానే రామ శ్రీ రఘు రామ. ఓ కోమటి సత్తమ్మ, ఇట్లా ఎంతమందిని మోసపుచ్చావు, ఇట్లా ఎంతమందిని భంగపుచ్చి వాళ్ళ దగ్గర డబ్బు తీసుకున్నావు. అట్టిగా డబ్బు దోచుకొని నువ్వు సావుకారు అయ్యి నీ సత్తయ్య నువ్వు చేసమ్ము మంచిగా నీవడలు కట్టి నువ్వు సత్తమ్మ చేసయ్య బాగా కట్టి ఎవరి డబ్బు డప్పుకొని ఎవరిని మోసపుచ్చినావు?
సత్తయ్య
ఆహా, అట్టి మాటలిట్లా వంటివే ఓ సత్తమ్మ, చెల్లుగాని ప్రాణము ఇచ్చేదా ఓ మాటి సత్తమ్మే. తలుచుకోవే తాత పెద్దల వాకిలెత్తుకోవా నీ ప్రాణము నీకు తీసేదా ఓ సత్తమ్మ.
అబ్బో గుంత
ఎంతమందిని మోసపుచ్చావే కోమాటి సత్తమ్మ.
ఎంతమందిని మోసము చేసినవే కోమటి వాని.
నీకు మదాన మత్తి వచ్చి కండ్ల కావురం వచ్చి ఒంటి రక్తం ఒలకపోయగా ఎంత మందిని మోసపుచ్చి డబ్బు తీసుకొని ఈ బంగుళ కట్టావా నువ్వు?
మా మతిల మాట చూసినావా? అప్పుడు వచ్చినోడు అంబాని పోయాడు, కుసుకుంటూనే ఉన్నాడు. మేము గుద్ది గుద్ది చంపినామని పాపం. ఈడేందో తిరగవాడు మాట్లాడి ఎవరిని మోసం చేసినా ఆయన కత్తుండి. ఇంకా ఈ రూపాయలు వద్దు, ఈ డబ్బు మా పోయిన మంచిదే కూర.
అమ్మో
అవా అయ్యా అయ్యా అయ్యా
ఏయ్
సత్యమ్మ, సత్యమ్మ ఆవు.
మహారాజా అయ్యలుపు మేము
ఆగవే ఆగు. ఇటాలి మాటలు అంటున్నావు. ఎవరి దగ్గర ఏమి దోచుకున్నావో అలాంటి ధనం ఇస్తావా? నీకు ఇంకెక్కువ కావాలని ప్రాణము తీయన్నా.
నీ ప్రాణము తీయమంటావా? ఈ శరముతో శిరస్సు నరికెదను.
వద్దు, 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 వద్దు,
అదు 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 మా సత్తి సత్తి సత్తి.
ఇదిగో ఈ కిరీటము ఇచ్చాను.
ఇగో ఈ కిరీటము ఒక రాజు వచ్చిండు.
అవునా?
ఆ రాజు దగ్గర గిట్టిన కోపం చేసిన కిరీటం ఇచ్చిండు.
అవునా?
కానీ నీ లక్క అట్టనే తీసుకుంటా అంటే నువ్వు గుద్దుతాను. అబ్బో
అగో ఆ
అవును.
అదు.
తింటుతాడు.